కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే.
మనుషులు అర్థం చేసుకోవడానికి ఇది మామూలు ప్రేమ కాదు, ఇది పవిత్రమైనది. manjummel boys అసలు ఇంకే ఉంది, ఇండియన్ సినిమా చరిత్రలోనే ప్రభంజనం అన్నారని ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎదురు చూశాను. తీరా సినిమా మొదలయ్యాక చెప్పిన వాళ్ళందరికీ ఒక దండం అనిపించింది. అక్కడ కూడా చాలా కమర్షియల్ సినిమాలు వస్తాయి, కానీ కాదల్ the core, ఈమావు, నాయెట్టు, వైరస్, నాన్పాకల్ నరత్తు మయక్కం, మిన్నల్ మురళి, రోమాంచం లాంటి సటిల్గా ఉండే మలయాళం సినిమాల్ని నేను చాలా ఇష్టపడతాను. కానీ ఈ manjummel boys మొదటి నుంచి లౌడ్గానే ఉంది. అంతేకాక ఒక కమర్షియల్ ఫార్మేట్లో తీసిన సినిమాలా తెలిసిపోతూనే ఉంది. ఇంకాస్త చెడగొట్టడానికి నేనేమో తెలుగు డబ్బింగ్లో చూశాను. ఎందుకండి చేస్తారులాగా? సినిమాకి మంచి టాక్ వచ్చిందనే కదా డబ్ చేసి మరీ తెలుగులో రిలీజ్ చేశారు. కాస్త డైలాగ్స్ని అడాప్ట్ చేసుకుని లోకలైజ్ చేసే విషయంలోనూ, సౌండ్ మిక్సింగ్లోనూ, డబ్బింగ్ చెప్పించడంలోనూ మినిమం శ్రద్ధ చూపించాలి కదా. ఎంత దారుణం అంటే అసలు ఆ మాటలన్నీ సినిమాలోంచే వస్తున్నాయా అన్న అనుమానం వచ్చింది ఫస్ట్ హాఫ్ అంతా. డైలాగ్స్ ఏంటో అర్థమే కాలేదు. వనమాలి గారు రాసిన ట్రావెల్ సాంగ్ ఒకటి మాత్రం బాగుంది. సినిమా కథ ఏంటో అందరికీ తెలిసే ఉంటుంది. లేదు మేము ఇంకా సినిమా చూడాలి అనుకుంటే ఈ వీడియో ఇక్కడితో ఆపేయండి, స్పాయిలర్స్ ఉంటాయి. సింపుల్గా కథ ఏంటంటే మంజుమల్ అనే ఊరికి చెందిన కొందరు ఫ్రెండ్స్ సరదాగా కొడైకెనాల్ ట్రిప్కి వెళ్తారు. అక్కడ కమల్ హాసన్ గుణా సినిమా తీసిన స్పాట్ని విజిట్ చేస్తారు. కానీ ఎలో చేసిన ఏరియాని దాటి రిస్ట్రిక్టెడ్ అని క్లోజ్ చేసిన గుహలోకి వెళ్తారు. లోకల్గా అక్కడ అందరికీ ఆ గుహ ఎంత ప్రమాదకరమో తెలిసినా వీళ్ళకు తెలియదు కనుక అజాగ్రత్తగా ఉంటారు. అనుకోకుండా వాళ్ళలో ఒక ఫ్రెండ్ అయిన సుభాష్ ఒక సన్నని 900 అడుగుల లోతున్న లోయలోకి పడిపోతాడు. ఇది మిగిలిన ఫ్రెండ్స్కి షాక్ లాగా తగులుతుంది. అది 2006 కనుక సెల్ ఫోన్స్ లాంటి కమ్యూనికేషన్ ఫెసిలిటీస్ ఏమీ లేవు. పోలీస్ స్టేషన్కి పరుగులు పెడతారు. ఆ లోయ అక్కడ ఎప్పటి నుంచో ఉందని, బ్రిటిషర్స్ దాన్ని డెవిల్స్ కిచెన్ అనేవారని, గుణా సినిమా షూటింగ్ తర్వాతే దానికి గుణా కేవ్స్ అని పేరు వచ్చిందని, ఇప్పటి వరకు ఆ గుహలో ఉన్న లోయలో పడిన వాళ్ళెవరూ ప్రాణాలతో తిరిగి రాలేదని, వాళ్ళ బాడీస్ కూడా దొరకలేదని లోకల్స్, పోలీసులు ఈ ఫ్రెండ్స్ గ్రూప్తో చెప్తారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ లోయలోకి దిగే సాహసం చేయరు. అప్పుడే ఫ్రెండ్స్లో ఒకడైన కుట్టన్ చాలా ధైర్యం చేసి లోపలికి దిగి చావు బ్రతుకులో ఉన్న సుభాష్ని పైకి తీసుకొస్తాడు. ఇదంతా సెకండ్ హాఫ్లో జరుగుతుంది. ఎంతమంది ఎంత పొగిడినా నాకు అనిపించింది నేను చెప్తున్నాను. ఫస్ట్ హాఫ్ అంతా నాకు చాలా చికాగ్గా అనిపించింది. క్యారెక్టర్స్ని మనకి బాగా కనెక్ట్ చేసే సీన్స్ని, చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ డెవలప్ అవుతూ వచ్చిన క్రమాన్ని చూపించి ఉంటే బాగుండేది. కానీ ఆ తాగుడు, వెటకారపు ధోరణితో కూడిన స్నేహం వల్ల అసలు వాళ్ళు నిజంగా ఫ్రెండ్స్ అన్న ఇంప్రెషన్ మనసులో పడలేదు సరికదా, తర్వాత సినిమా బాగుండుండొచ్చు కానీ ఇప్పుడు తగలేస్తున్నారు సుమా అని బాధ మొదలైంది. Here I'm not talking about morals, I'm talking about writing. ఇదే విపరీతంగా తాగే ధోరణి ఈ మావు సినిమాలోనూ కనిపిస్తుంది. కానీ అది సహజంగా నిజంగా జరుగుతున్నట్టుగా మనల్ని నమ్మిస్తున్నట్టుగా ఉంటుంది. ఎప్పుడైతే ముఖాలు వాళ్ళ పరిచయాలు సరిగా జరగలేదో సెకండ్ హాఫ్లో ఒక్కసారిగా వాళ్ళు ఏడుపులు అందుకునేసరికి విచిత్రంగా అనిపించింది. అప్పుడు తీసుకెళ్లారు చైల్డ్హుడ్లోకి, కానీ తక్కువే చూపించారు. ఆ ఇంపాక్ట్ సరిపోలేదు.
ట్రైలర్ కట్ చూసి నేను ఆ కనెక్షన్ని ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేశాను. ఇక సెకండ్ హాఫ్లో స్టన్నింగ్ విజువల్స్ వల్ల, ఆ రెస్క్యూ ఆపరేషన్ వల్ల రైటింగ్తో డైలాగ్స్తో పెద్దగా పని లేకపోయింది. ఆ కేవ్స్ సెట్ వేసి షూట్ చేశారట. సుభాష్ కేవ్స్లోకి పడిపోతున్నట్టుగా చూపించిన సీన్, కుట్టన్ తాడుతో లోపలికి దిగి అతన్ని సేవ్ చేసిన సీన్స్ చాలా రియలిస్టిక్గా వండర్ఫుల్గా వచ్చాయి. యాక్టింగ్ విషయంలో కూడా అందరూ మంచి యాక్టర్స్ కావడం వల్ల ఆ ఫీల్ ఎలానూ ఉంది. ఇక సెకండ్ హాఫ్ స్పీడ్గా నడిచిపోవడంతో పాటుగా థ్రిల్లింగ్ ఎలిమెంట్స్తో ఎమోషన్స్తో ప్యాక్ చేయడం వల్ల బ్రతికిపోయిన ఫీలింగ్ వచ్చింది. చాలా సీరియస్గా కథ నడుస్తూ సరిగ్గా ఒక్కసారిగా కుట్టన్ సుభాష్తో కేవ్ అంచు దగ్గరికి పైకి కనిపించినప్పుడు గుణా సినిమాలోని పాట రావడం మంచి ఐడియా. అందరూ చాలా సీరియస్ మూడ్లో ఇమ్మర్స్ అయిపోయి ఉన్నప్పుడు అబ్రప్ట్గా అందులోంచి బయటకు రాలేరు కనుక అక్కడ తొందరగా ముగించేసిన ఫీల్ రాకుండా ఉండేందుకు, ఒక్కసారిగా వాతావరణాన్ని తేలికపరిచేందుకు ఆ పాట ఉపయోగపడింది. ఇటువంటి చిన్న చిన్న టెక్నిక్స్, కనెక్షన్స్ ఇంకొన్ని సినిమాలో కనిపించాయి. కొన్ని చెప్తాను చూడండి. సినిమా మొదట్లో ఫ్రెండ్స్ అంతా వేరే టీం వాళ్లతో టగ్ ఆఫ్ వార్ ఆడి ఓడిపోతారు. కేవలం ఒక ఆటలానే దాన్ని చూడటం వల్ల అంతగా ఎఫర్ట్ పెట్టరు. వాళ్ళకి జీవితం మీద అప్పటికి సీరియస్నెస్ లేదు. ఆటైనా జీవితమైనా గెలవాలన్న కోరిక లేదు. ఆడే టెక్నిక్ మాత్రమే తెలుసు. వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎంత బలమైందో కూడా అప్పటికి వాళ్ళకి తెలియదు. నిజంగా ఒక సమస్య వచ్చి ఫ్రెండ్ చావు బతుకుల్లో ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళలోని అసలైన పొటెన్షియల్ బయటకు వస్తుంది. జీవితం విలువ, తమ ఫ్రెండ్షిప్లోని గాఢత కూడా వాళ్ళకి అప్పుడే అర్థమవుతాయి. మరో చోట సుభాష్ ట్రిప్కి బయలుదేరుతూ తమ్ముడు బెల్ట్ తీసుకున్నప్పుడు ఆ కుర్రాడు ఫీల్ అవుతుంటే వాడేమైనా తినేస్తాడా అంటుంది తల్లి. ఆకలేస్తే తింటాను అంటాడు సుభాష్. నిజానికి ఇటువంటి క్రిటికల్ కండిషన్స్లో ఎక్కువ రోజుల పాటు రెస్క్యూ కాకుండా చిక్కుబడిపోయిన వాళ్ళు ఇలాంటి వస్తువుల్ని నిజంగా తిన్న సంఘటనలున్నాయి. సింబాలిక్గా సుభాష్ అటువంటి సిచ్యువేషన్లో చిక్కుకోపోతున్నాడని చెప్పే విధంగా ఆ సీన్ ఉంటుంది. సుభాష్కి చీకటన్నా నీళ్ళన్నా భయం అన్న సంగతి చిన్నతనంలో అతను తల్లి దగ్గరికి వెళ్ళి పడుకోవడం, నీళ్లలో దూకడానికి వెనుకాడడం లాంటి సీన్స్తో కన్వే చేస్తారు. సుభాష్ చిన్నప్పుడు ఒక డ్రమ్లో దాక్కుని ఎవరికీ దొరకకుండా ఉండటం కూడా అతని కేవ్లోకి పడిపోయి ఎవరికీ అందకుండా ఉండటాన్ని సింబలైజ్ చేస్తుంది. అలాగే కేవ్ దగ్గర ఈ ఫ్రెండ్స్ గ్రూప్కి ముందు వెనక కోతులు కనిపిస్తూ ఉండటం ఈ స్నేహితుల కోతి చేష్టల్ని సింబాలిక్గా చూపిస్తుంది. బహుశా ఇటువంటి చిన్న చిన్న కనెక్టింగ్ పాయింట్స్ ఇంకొన్ని సినిమాలో ఉండి ఉండొచ్చు. మీరేమైనా అబ్జర్వ్ చేసుంటే కామెంట్ చేయండి. సినిమా క్లైమాక్స్ దగ్గరికి వస్తే హ్యాపీ ఎండింగ్ కనుక సాటిస్ఫైయింగ్గానే ఉంటుంది. ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ట్రీట్ చేసే సదుపాయాన్ని ట్రామా కేర్ అంటారు. అది ఫిజికల్గా మాత్రమే మనిషిని క్యూర్ చేయగలదు. కానీ పేషెంట్స్ మెంటల్ ట్రామాని అడ్రస్ చేసే ఫెసిలిటీస్ ఇప్పటికీ మన దేశంలో సరిగా లేవు. సుభాష్ లోయ నుంచి బయటకు రావడంతో సినిమాని ఆపేయకుండా అతనికి చెందిన ఆ మెంటల్ ట్రామాని చూపించడం సినిమాలో నాకు నచ్చిన మరో పాయింట్.
మ్యూజిక్ని అందరూ తెగ మెచ్చుకున్నారు, కానీ నాకైతే మరీ లౌడ్గా, సినిమాటిక్గా అక్కడ మూడ్ని డామినేట్ చేస్తూ వినిపించినట్టుగా అనిపించింది. ఈ సినిమా కథ రియల్ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని తీశారట. నిజానికి ఈ రెస్క్యూ ఆపరేషన్ చాలా చిన్నది, ఎఫిషియెంట్గా జరగలేదు. బహుశా 20 ఏళ్ల క్రితం జరగడం వల్ల కావచ్చు. చాలా లార్జ్ స్కేల్లో జరిగిన థాయ్ కేవ్ యాక్సిడెంట్ రెస్క్యూ ఆపరేషన్ని పోర్ట్రే చేసిన సినిమా 13 లైవ్స్ చూస్తే ఇక్కడ నెగ్లిజెన్సీ అర్థమవుతుంది. 18 డేస్ పాటు ఒక భయంకరమైన గుహలో చిక్కుకుపోయిన 13 మంది టీనేజర్స్ని ఎలా కాపాడారో చూడాలనుకుంటే ఆ సినిమా అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమ్ అవుతోంది. సినిమా పేరు 13 లైవ్స్. మొత్తంగా చూస్తే ఈ manjummel boys ఒక కమర్షియల్ సినిమా. ఎంతో కొంత మలయాళం ఆర్టిస్టిక్ టచ్ ఉంది కనుక, ముఖ్యంగా సినిమాటోగ్రఫీ చాలా స్కిల్ఫుల్గా ఉంది కనుక, రెస్క్యూ ఆపరేషన్ సీన్స్ మొత్తం చాలా గ్రాండ్గా న్యాచురల్గా ఉన్నాయి కనుక థ్రిల్ కోసం సినిమా చూడాలనుకునే వాళ్ళు ఈ సినిమాని థియేటర్లోనే చూడండి. నాకైతే రైటింగ్ అసలు వేరే యాంగిల్ నుంచి మొదలుపెట్టుంటే బాగుండేది అనిపించింది. సో సినిమా చూస్తే కనుక మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ మర్చిపోకండి. అర్థం కాకపోతే మాత్రం ఇలా అనుకోండి, మనుషులు అర్థం చేసుకోవడానికి ఇది మామూలు వీడియో కాదు, ఇది విచిత్రమైనది. ఇటువంటి మరిన్ని డిస్కషన్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.